Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం రుద్రాభిషేకం ఎన్ని విధాలుగా చేస్తారో తెలుసుకుందాం. అభిషేక ప్రియుడైన మహాదేవ శివునికి నమక చమకాలతో చేసే అభిషేకాన్ని రుద్రాభిషేకం అంటారు. వివిధ రుద్రాభిషేకాలు. సకృదావర్తన రుద్రాభిషేకం, దీన్నే సకృదావర్తనం అని కూడా అంటారు. ప్రతిరోజు ఒకసారి నమకము చమకము పూర్తిగా చదువుతూ మహాదేవ శివునికి అభిషేకం చేస్తే అది సకృదావర్తనం అవుతుంది. ఏకాదశ రుద్రాభిషేకం, దీన్ని రుద్రైకాదశిని రౌద్రి అని కూడా అంటారు. ఒకసారి నమకం పూర్తిగా చెప్పి చమకంలో మొదట అనువాకం చెప్పి అభిషేకం చేస్తే దాన్ని ఒక ఆవర్తము అంటారు. రెండవసారి నమకం చదివి చమకంలోని రెండవ అనువాకం చదవాలి. ఈ విధంగా 11 సార్లు పూర్తి చేయాలి. ఈ విధంగా 11 ఆవర్తనములతో చేసే అభిషేకమే ఏకాదశావర్తము లేదా ఏకాదశ రుద్రాభిషేకం అవుతుంది. లఘు రుద్రము, ఏకాదశ రుద్రములను ఒకే దీక్షతో 11 సార్లు జపిస్తూ చేసే రుద్రం లఘు రుద్రం అవుతుంది. అంటే 11 ఏకాదశులు అంటే ఏముంటుంది అందులో? 11 నమ్మకాలు 11 సార్లు, 121 సార్లు 11 చమకాలు పఠించడం లఘురుద్రం అవుతుంది. మహారుద్రాభిషేకం, ఒకే దీక్షతో 11 లఘు రుద్రములు జపించితే అది ఒక మహారుద్రం అవుతుంది. అంటే 121 చమకాలని 1331 నమకాలని చేస్తారు అందులో. అతి రుద్రాభిషేకం, ఇందులో మహారుద్రాలని ఒకే దీక్షలో 11 సార్లు జపిస్తే అది అతి రుద్రం అవుతుంది. అంటే 1331 నమకాలు ఇంటూ 11 సార్లు చేయాలి. చేస్తే ఎంత అవుతుంది? 14,641 సార్లు నమకము, అలాగే 1331 సార్లు చమకము పఠిస్తూ చేసే అభిషేకం అతి రుద్రాభిషేకం అవుతుంది. ఏ రుద్రాభిషేకమైనా సరే మహన్యాసపూర్వకంగా చేయాలి, అది తప్పనిసరి అంటారు. మహాదేవ శివుని శుభాశీస్సులు సదా మీకు మీ ప్రియమైన వారందరికీ ఉండునుగాక. ఓం నమః శివాయ.